Praise God, హల్లెలూయా. బాగున్నారా? ఏం చేస్తున్నారు? మహాదేవుని కృపలో సంవత్సరాలు గడుస్తుండగా ఆయన కార్యాలు మన జీవితంలో నూతనపరచాలని ఆయనే మన ఎడల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ కృపా వాగ్దానం ఏంటన్నా మీరు మీ జీవితాల్లో దేవుని యొక్క ప్రత్యక్షతలను అనుభవిస్తూ చక్కగా సాగుతున్నారు. ఏ ప్రతికూలతలు ఉన్నా ఇదిగో Little Flock Ministry యూట్యూబ్ ఛానల్లో లైవ్లో కనెక్ట్ అయ్యి వాగ్దానం వింటూ విశ్వాసాన్ని పెంపొంది చేసుకుంటూ ప్రభు గొప్ప మీకు ఆదరణ కలుగును గాక. ఒక శ్రేష్టమైన మాట ఉదయకాలం విందాం. దినవృత్తాంతాలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడు వచనములో, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యములు సఫలమగును. మనం బలహీనులము కాదు, దేవుని యొక్క కృప ద్వారా బలవంతులము. అపోస్తలుడైన పౌలు గారు చెప్పు, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. బలం అంటే శరీర బలం, కుస్తీ పోటీలు బట్టి బలం కాదు. దేవుని కృపలో ప్రార్థన ద్వారా దేవుని యందు నా ప్రార్థన దేవుడు మానక ఆలకిస్తున్నాడని నమ్ముతూ విశ్వాసం ఉంచి ఆత్మీయ బలవంతులు కండి. ఈ ఉదయకాలపు ఈ కృపా వాగ్దానం వింటున్న మీ జీవితంలో మీరు ఏ కార్యాలు తలపెడుతున్నారు? మీ బిడ్డల వివాహం చేయాలని ఒక తలంపుతో ఉన్నారు కదూ. మీ బిడ్డల వివాహాలు మహిమకరముగా, ఆశీర్వాదకరంగా, నిండు నూరేళ్లు ఆయుష్, ఆరోగ్యం, ఆశీర్వాదాలతో మీ బిడ్డలు ఉండాలనే తలంపు మీరున్నప్పుడు ఒక ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకుని ఆత్మీయ జీవితంలో బలవంతులు కండి. దేవుని అభిషేకం మీ మీదకి మీ పిల్లల మీదకి దిగి వచ్చి మిమ్మల్ని శక్తివంతులుగా చేస్తుంది. మనం బలహీనం అనుకుంటే బలహీనం అనుకుంటే నీ దేవుడు అవమానపరచుడు. నేను ఆరాధిస్తున్న దేవుడు చెప్పాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. ఆయన మాట నమ్ముతున్న మనం, ఆయన మాట మీద విశ్వాసిస్తున్న మనం, ఆయనతో సహవాసం చేస్తున్న మనం, ఆయన యొక్క మాటను నమ్మి వాగ్దానంగా స్వీకరించి ప్రార్థనా పూర్వకముగా ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకున్నప్పుడు గిద్యోను పిరికివాడని అన్నాడు, దేవుడు బలవంతుడుగా చేశాడు. దావీదు చిన్నోడు అనుకున్నాడు, దేవుడు రాజుగా చేశాడు, యుద్ధాలు చేయగలిగాడు. మీ జీవితంలో లేదా మన జీవితాల్లో కృపావాగ్దానం వింటున్న వారి జీవితంలో ఒకటి, నీ బిడ్డ కళ్యాణం కమనీయం, ఆశీర్వాదకరంగా జరగాలని పాటలు మాటలే కాక ప్రార్థించు, దేవుడు ధైర్యవంతులుగా చేస్తాడు. ఎవరో చేతబడి చేశారు మా ఇంట్లో, మా ఇంటి వాతావరణం బాగోలేదని అధైర్యపడుతున్నావా? డెవిల్ మా కుటుంబాన్ని ఏలుక చేస్తుంది అనుకుంటున్నావా? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించి వాడునైనా యేసు వైపు చూడు. నా ప్రభు నీకు ధైర్యమును విడుదలను ఇచ్చి దేవుని శక్తితో నిన్ను నడిపిస్తాడు. నా ప్రభు సన్నిధిలో ఇదిగో పుతే అనే దెయ్యం పట్టిన వాడు పులరా ఎన్నో రకాల వేదన పడినప్పుడు ప్రభు అటువైపు చూశాడు, జాలిపడ్డాడు, వాడికి విముక్తి కలగజేశాడు. నీవు ఆయన వైపు చూస్తే నీ కుటుంబాల్లో ఏలుక చేస్తున్న డెవిల్ ఎఫెక్ట్ నుంచి దేవుడు విడిపించగల సమర్థుడు. విశ్వాసము, ప్రార్థన, నిరీక్షణ. ఈ ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం, నిరీక్షణ కలిగి ఉంటే దేవునికి ధైర్యమును కలబోసి నా ప్రభు చెప్పాడు, నాకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారన్నాడు. ఈ వాగ్దానం ఏంటో నీ జీవితంలో నా ప్రభు నాకు ధైర్యాన్ని ఇస్తాడు, నాకు కృపతో నింపుతాడు, నన్ను నడిపిస్తాడు, నన్ను నా కుటుంబాన్ని తీర్చిదిద్దగల దేవుడు. ఆయన మీదే ఆనుకుంటాను నమ్ముతున్నావా? నీవున్న స్థలంలో మోకరించి చేతులెత్తు. దేవుడు నీకు విశ్వాసానికి తగిన ప్రతిఫలం అనే ధైర్యం అనే కవసాన్నిచ్చి నడిపిస్తాడు. నీ విశ్వాసం ఇంకా స్థిరపడ్డ కొరకు నీ కొరకు దైవజనుడిగా నేను ప్రార్థిస్తాను. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ప్రతిరోజు ఉదయకాలం krupa vagdhanam వింటున్న ప్రజలు ఎందరో చక్కటి నాయన మెసేజ్ పెడుతున్నారు. ప్రభు మాకు విడుదల ఇచ్చాడు, మాకు స్వస్థతనిచ్చాడు, నా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడని చెప్తున్నారు. ఇదిగో ఈరోజు ఈ ఉదయకాలం ధైర్యం వహించుడి. ధైర్యం అనగా విశ్వాసం. విశ్వాసము ధైర్యము దేవుని అందరి గొప్ప నిరీక్షణతో జరిగే కార్యాలను మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభువా. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతని నీతిగా విశ్వాస వీరుడిగా పెంచేసింది. ఆ కార్యం ఇదిగో ఏకీభించిన వారు కూడా తోడయుండి నడిపించమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.